ఏం సార్, hemant soren ముఖ్యమంత్రి అంటే ఇప్పుడు మాజీ అయిపోయాడు. ఇది అరెస్టు, జైలు, ఏంటి అసలు ఈ గందరగోళం, ఈడీ దాడులు, అసలు ఏంటి కథ అంతా? నిజంగా ఆయన నేరస్తుడేనా?
ఆయన నేరస్తుడా కాదా అన్నది కేంద్ర ఏజెన్సీలు ఈడీ కానీ సిబిఐ కానీ కోర్టులు తేలుస్తాయి. ఆయన మీద అభియోగాలు ఉన్నాయన్నది ఈడీ చెబుతుంది. గత 2 ఏళ్లగా ఈడీ ఆయన్ని పిలుస్తుంది, మాట్లాడుతుంది, అనేక ఊహాగానాలు వస్తుంది, ఆయన్ని ఎప్పుడైనా ఈడీ అరెస్ట్ చేయొచ్చు అని చెప్పిన. చివరిగా నిన్న అంటే 31వ తారీఖు నాడు ఆయనకి వస్తానని చెప్పిన ఆయన తప్పించుకొని తిరుగుతున్నారు, ముఖ్యమంత్రి కనిపించటం లేదు అన్న ప్రచారం జార్ఖండ్ రాష్ట్రం అంతా బీజేపీ పార్టీ చేసింది. ఆయన 30వ తారీఖు నాడే నాకు వేరే పనులున్నాయి, 31వ తారీఖు 1 గంటకి నేను తప్పకుండా ఈడీ గారికి నేను ఆఫీస్కి వస్తాను, కలుస్తాను అని చెప్పినని ఆయన చెప్పారు. రెండో విషయం, నిన్న 1 గంటకి ఆయన వెళ్ళారు. వెళ్ళిన తర్వాత సుదీర్ఘంగా ఆయన్ని ఈడీ విచారణ చేస్తుంది. ఆ సందర్భంలో ఆయన్ని అరెస్ట్ చేసే పరిస్థితి వచ్చింది కాబట్టి ఆయన వెంటనే తన రాజీనామాని గవర్నర్కి సమర్పించి ఈడీకి కస్టడీలో ఉన్నారు ఆయన. ఇది hemant soren గారు నిన్నటి వరకు ముఖ్యమంత్రిగా ఉన్న జార్ఖండ్ రాష్ట్రానికి అది అయింది కదా.
అంటే ఇప్పుడు అక్కడ ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి రాజీనామా చేశారు. సరే, చంపై సోరేన్కి ఆయనకి సభానాయకుడిగా ఎన్నుకున్నారు. ఇంకా అక్కడ ఇప్పుడు ఈ రాజకీయ అనిశ్చిత పరిస్థితి ఎందుకంటే మెజారిటీ ఎమ్మెల్యేలు ఉన్నారని చెప్పేసి కూడా వార్తలు వస్తున్నాయి, వెనకాల ఉన్నారని. ఇప్పుడు అక్కడ రాజకీయ పరిస్థితి ఎట్లా ఉంది? ఆయన ఎప్పుడు ప్రమాణ స్వీకారం చేయొచ్చు?
ప్రమాణ స్వీకారం ఎప్పుడు చేయాలి అన్నది గవర్నర్ గారు నిర్ణయించాలి. ఎట్లా నిర్ణయించాలి అని అంటే, ఒక ప్రభుత్వాధినేత రిజైన్ చేసిన తర్వాత ఇతరులు సభానాయకుడిగా ఆ పార్టీ నాయకుడిగా ఎన్నికైన తర్వాత వాళ్ళు గవర్నమెంట్కి సబ్మిట్ చేస్తారు, మాకు ఇంతమంది ఎమ్మెల్యేల మద్దతు ఉంది, అందువలన మా నాయకుడిగా వాళ్ళ నాయకుడిగా నేను ఎన్నికయ్యాను, నన్ను మీరు ఆహ్వానించండి, నా ప్రభుత్వం ఏర్పడుతుంది అని చెప్పినాను. ఆ విషయం నిన్న ఎప్పుడైతే hemant soren గారు రిజైన్ చేశారో, రిజైన్ చేసిన వెంటనే జేఎంఎంఎన్ పార్టీ, hemant soren గారి పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీలో సీనియర్ నాయకుడు, ఆయన ప్రభుత్వంలో సీనియర్ మంత్రిగా ఉన్న చంపై సోరేన్ గారిని జేఎంఎం పార్టీ లెజిస్లేచర్ పార్టీ ఏకగ్రీవంగా ఎన్నుకుంది. ఆయన ఆ విషయం గవర్నర్ గారికి తెలియజేశారు. గవర్నర్ గారి అపాయింట్మెంట్ కూడా కోరారు నిన్న. ఈరోజు వార్తల్లో వచ్చింది ఏంటనంటే, ఈరోజు 5:30 గంటలకి, సాయంకాలం 5:30 గంటలకి చంపై సోరేన్ గారు కాంగ్రెస్ పార్టీ ఇంకొక సభ్యుడున్న పార్టీతో కలిపి లెటర్లు అందజేసి లిస్టు కూడా 47 మంది ఎమ్మెల్యేలు లిస్టు కూడా గవర్నర్ గారికి ఇచ్చి మమ్మల్ని ప్రమాణ స్వీకారానికి మీరు నిర్ణయించండి అని చెప్పినాను. కానీ ఇప్పటి వరకు గవర్నర్ గారు ఎటూ తేల్చలేదు, అట్లా ఆగింది అది.
అంటే దీని వెనకాల ఏంటి, రాజకీయ కుట్ర ఏమైనా ఉందంటారా?
రాజకీయ కుట్ర కాకపోతే గవర్నర్ గారికి ఆల్రెడీ జేఎంఎం పార్టీ నాయకుడిగా చంపై సోరేన్ అన్న ఆయన నేను ఎన్నికయ్యాను. నాకు 16 మంది సభ్యులున్న కాంగ్రెస్ పార్టీ నాకు మద్దతిస్తుంది. గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ సంకీర్ణ ప్రభుత్వంగానే ఉంది. అది కాంగ్రెస్ పార్టీ జేఎంఎం కలిపి సంకీర్ణ ప్రభుత్వం నడుపుతుంది. మేము అధికారంలోకి ఉన్నవాళ్ళు సరే, ముఖ్యమంత్రి గారు అనేక కారణాల వలన ఈడీగా అరెస్ట్ చేసే పరిస్థితి ఉంది కాబట్టి ఆయన రిజైన్ చేశారు. ఆ పార్టీకే చెందిన సీనియర్ నాయకుడైన నేను లెజిస్లేచర్ పార్టీ నాయకుడిగా ఎన్నికయ్యాను. అంటే 81 మంది శాసనసభ్యుల సంఖ్య ఉన్న జార్ఖండ్ రాష్ట్రంలో 30 మంది సభ్యులున్న జేఎంఎం పార్టీ, 16 మంది సభ్యులున్న కాంగ్రెస్ పార్టీ, అలాగే ఆర్జేడీ పార్టీ ఒకటి, వీళ్ళు 47 మంది.
40.
మేము ఇదిగో మా సంఖ్య ఇది, ఈ మూడు పార్టీలు కలిపి మేము ఎన్నుకున్నాం, మేము అధికారాన్ని కోరుకుంటున్నాం, మాకు అసెంబ్లీలో ఇంత మంది సభ్యులు ఉన్నారు అని చెబుతుంటే గవర్నర్ గారు తాత్సారం చేస్తున్నారు అంటేనే దీని వెనకాతల రాజకీయ కుట్ర, లేకపోతే రాజకీయ ప్రమేయము, కేంద్ర ప్రభుత్వం ప్రమేయము, బీజేపీ పార్టీ ప్రమేయము ఉండి ఉండాలి ఖచ్చితంగా.